సకల సంపదలను ప్రసాదించే శ్రీ మహాలక్ష్మి జ్యోతి స్వరూపిణి. ఏ శుభకార్యంలోనైనా దీప ప్రకాశనం చేయటం మన ఆచారం. అగ్ని సాక్షిగా పవిత్ర కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నామన్న భావన దీపారాధనతో కలుగుతుంది. దీపాలను వెలిగించడం అంటే మనలోని అజ్ఞాన తిమిరాన్ని పారద్రోలి జ్ఞానకాంతిని ఆహ్వానించడమే. దీపంలో కనిపించే నీలం, పసుపు, తెలుపు వర్ణాలు మనలోని సత్వరజ స్తమో గుణాలకు ప్రతీకలు. సత్యం, శివం, సుందరాలకు సంకేతాలవి. సృష్టిని చైతన్యవంతం చేసే చైతన్య కిరణాలు దీపకాంతి నుంచే ప్రభవిస్తాయి. భగవంతుడు చేసే షోడశోపచారాల్లో దీప సమర్పణ ప్రధానమైనది. దీపం వేడిని భూమాత భరించలేదని ప్రమిదలో ప్రమిద వేసి మరీ దీపం వెలిగిస్తాము. మూడు ఒత్తులతో దీపారాధన చేయాలి. దీపారాధనకు వాడే నూనె సువర్ణ వర్ణంలో ఉంటే మంచిది. నూనె ఎంత పల్చగా ఉంటే అంత మంచిది. ఆవు నెయ్యి ఉత్తమం, నువ్వుల నూనె మధ్యమం, ఇప్ప నూనె.